Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశానండి. సో చూసారు కదా, ఇది అయితే net blouse, front side star neck అండి, ప్రిన్స్ కట్, ఫ్రంట్ క్లోజ్. మనకి బొటిక్ స్టైల్లో చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది, కంప్లీట్ అయ్యేటైతే స్టిచ్చింగ్ అయితే చేశాను. సో ఇక్కడ అయితే కటింగ్ వీడియో అయితే మీకు ప్రాసెస్ ఎలాగో చాలా ఎలా చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. ఇక్కడ బ్యాక్ వచ్చేసి బ్యాక్ ఓపెన్, పైన వచ్చేసి టూ బటన్స్ వస్తాయండి, కింద అయితే హుక్స్లు, అలాగే మిడిల్లో అయితే డైమండ్ షేప్ అయితే పెట్టాను. సేమ్ యాస్టీస్ ఇవే కొలతలతో ఇంకొక బ్లౌజ్ సేమ్ మోడల్ అండి. మనకి కటింగ్ అయితే చేసి చూపిస్తాను. మనకి front side open sorry close part కాబట్టి మనం క్లోజ్ పార్ట్ అనేది మన సైడ్ ఉంచుకోవాలి. నేనైతే ఇక్కడ చాలా వర్క్ ఉందనేసి మిషన్ పైనే మిషన్ టేబుల్ పైనే నేనైతే కటింగ్ అయితే చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసుకుంటున్నాను. సో ఇది అయితే నార్మల్ బ్లౌజ్ అండి. నార్మల్ బ్లౌజ్తోనే నేనైతే బోట్ నెక్ బ్లౌజ్ అయితే మార్కింగ్ అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఫస్ట్ బ్లౌజ్ యొక్క లెంత్ చూసుకోవాలి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది. ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంటే మనం వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి పైన కింద ఎక్స్ట్రా ఖర్చుల కోసం కావాలి కాబట్టి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకోవాలి. మనకి బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటే దానికి దానికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి నార్మల్గా ఎవరికైనా కూడా దాదాపుగా సెవెన్ అనేది సరిపోతుంది. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజు నడుం లూజ్ అండి. సో నేనైతే ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ సెవెన్ పెట్టాను. అలాగే ఇక్కడ హామ్ రౌండ్కి కూడా సెవెన్ పెడుతున్నాను. మనకి కస్టమర్ కొలతలు ఉంటేనేమో మనకి షోల్డర్ బై టూ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నాకు కస్టమర్ మెజర్మెంట్స్ ఏం లేవు కాబట్టి నేనైతే ఇక్కడ నార్మల్గా అయితే సెవెన్ సెవెన్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. మనకి ఎంత పెట్టాలన్న కస్టమర్ని చూస్తే మనకి అయితే తెలిసిపోతుంది కదా. సో నేనైతే ఇక్కడ సెవెన్ పెట్టాను. హార్మ్ రౌండ్ కూడా సెవెన్ పెట్టాను. ఇక్కడ మా ఫ్రంట్ పార్ట్ను బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ మనం మార్కింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇక్కడ హార్మ్ రౌండ్ దగ్గర వచ్చేసి బ్యాక్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి, ఫ్రంట్ సైడ్ వచ్చేసి వన్ ఇంచ్ పెట్టుకోవాలి.
మనకి ఇలా ఫ్రంట్ పార్ట్ను చూసారు కదండి, ఇక్కడ ఫ్రంట్ సైడ్ వన్ ఇంచ్ అనేది సరిపోతుంది ఇండివిజువల్గా మనం మార్కింగ్ చేసుకుంటే. నేను ఇక్కడ ఫ్రంట్ను ఫ్రంట్ పార్ట్ను బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుందాం అనేసి అయితే నేను హార్మ్ రౌండ్ అనేది అంతా సేమే ఉంటుంది కదండి. హార్మ్ రౌండ్ బ్లౌజ్ యొక్క లెంత్, నడుం లూజు అన్నీ సేమ్గానే ఉంటాయి కదా. సో ఇక్కడ ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుంటే అయితే ఈజీగా ఉంటుంది కదా. సో దానికోసం అనేసి ఇలా మార్కింగ్ అయితే చేశానండి. ఓన్లీ హార్మ్ రౌండ్ మాత్రం ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకేసారి మార్కింగ్ అయితే చేశాను. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే అయితే నాకు కామెంట్ బాక్స్లో అడగండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్ అండి. థర్టీ త్రీని మనము కరెక్ట్గా టేప్తో అయితే ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుంటే ఎంత వస్తుందో అంత అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ పెట్టుకున్న తర్వాత వన్ ఇంచ్ డాట్ కోసం పెట్టుకోవాలి. ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే ఖర్చు కోసం అయితే పెట్టుకోవాలి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ప్రిన్స్ కట్ కదండి, మనకి క్లాత్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంచుకోవాలి. అలాగే ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు. సో మనం పైనుంచి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేయాలి. మనకి ఖర్చు కోసం అనేది, సారీ షోల్డర్ జాయింట్ ఇంకా ఏదో ఉంటుంది కదా, అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి ఎనిమిదిన్నర ఇంచులకు పెట్టుకోవాలి, plus two inches extra. So కంపల్సరీగా మనము నడుం దగ్గర ఎంత మార్కింగ్ చేసుకుంటామో కింద కూడా అంతే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి ఇలా క్రాస్ లైన్ అయితే వచ్చింది కదా, సో ఇక్కడ చంక దగ్గర సేమే ఉంచుకోవాలండి, కింద మాత్రం కొంచెం పక్కకి జరుపుకుంటే స్ట్రేట్ లైన్ వస్తుంది కదా. సో ఆ స్ట్రేట్ లైన్ తీసుకుంటే మనకి ప్రిన్స్ కట్ దగ్గర కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాం కదా, దానికైతే ఈ క్లాత్ అనేది సేఫ్ అయిపోతుంది. సో ఇలా క్రాస్గా కాకుండా కొంచెం ఎక్కువగా క్లాత్ అనేది ఉంచుకుంటే మనకి ఇలా ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈక్వల్గా రావడానికి అయితే యూజ్ అయితే అవుతుంది. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అండి. సారీ, ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ అండి, కాబట్టి సిక్స్ ఇంచెస్ అయితే పెట్టేసుకుంటున్నాను. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, మనకి తక్కువ నెక్ ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ అండి. ఇక్కడ మనకి రౌండ్ నెక్ కావాలి అంటే ఏమో ఇక్కడ వరకు అయితే బోట్ నెక్ అయితే వస్తుంది. ఇది ఫోర్ ఇంచెస్ అండి. కింద వచ్చేసి సిక్స్ ఇంచెస్ కదా, నేను డీప్ కోసం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, చాలా ఈజీగా అయితే నేను స్టార్ నెక్ అయితే డ్రా చేశాను. సో ఇది అయితే ఇంతకుముందు వీడియోలో అయితే స్టార్ నెక్ కూడా కొలతలతో ఎలా మార్కింగ్ చేసుకోవాలి అని అయితే చూపించాను. సో అది అయితే డిస్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడ ప్రిన్స్ కట్ షేప్ కోసం వచ్చేసి స్టార్టింగ్ నుంచి రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. రెండున్నర ఇంచుల నుండి మళ్ళీ ఒక రెండు ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలి.